స్పెషల్ ప్రశ్నలండి. వీడియో నెంబర్ వన్ ఇవి చా వచ్చే అవకాశం ఉంది. ముత్యాల సరాలు అనే మాత్ర ఛందస్సును సృష్టించిన వారు గురజాడ అప్పారావు. ఆధునిక తెలుగు కథానికలు రాసిన వారిలో మొదటివారు గురజాడ అప్పారావు. శ్రీవాణి గిరిజాక్షర తొలి శ్లోకం నన్నయ్య. వ్యాసుని సంస్కృత భారతాన్ని తెలుగులోకి అనువాదించిన కవి కవిత్రయంలో మొదటివాడు నన్నయ్య. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగులో మొదటి ఎంఏ పట్టా పొందింది పల్లా దుర్గయ్య. తొలి తెలుగు రామాయణము రంగనాథ రామాయణం. తెలంగాణలో రచింపబడ్డ తొలి కావ్యం గోనబుద్ధారెడ్డి. బసవ పురాణం, పండితారాధ్య చరిత్రలు తొలి ద్విపద కావ్యాలు పాల్కురికి సోమనాథుడు. వరంగల్లో సత్యాగ్రహం చేసిన తొలి కవి పొట్లపల్లి రామారావు. ఆనంద భైరవి అనే రాగంలో కీర్తన వ్రాసిన మొదటివారు కంచర్ల గోపన్న. ఏనుగుల వీర స్వామయ్య వ్రాసిన కాశీయాత్ర చరిత్ర తెలుగులో వెలువడిన తొలి యాత్ర చరిత్ర. నచ్చితే లైక్ చేయాలి. ఇంకో వీడియో కోసం వెయిట్ చేయండి.